ఏంటంటే మనకు కలిసి వస్తుందిలే అనుకుంటారు.
వీటికంటే
కవర్లు చిన్నగా వచ్చినట్టున్నాయి కదా.
సార్ మేము సంచులుగా తీయరా సంచులు.
మీరందరూ ఇంత ఇదే రకంగా నేను చెప్పింది కూడా
ఒకటి తాడు కట్టి సరిపోతుంది.
కొంచెం అదే మీరు అన్ని కట్టేయాలి, ఊరికి మడిచి
అయితే ఇదే బత్త గెలకు దూరం
ఏం లేదు, గెల పడేటప్పుడే ఇది అవసరము. కొంచెం కాయలు ముదిరినాయంటే ఇంకేం చేయలేదు, రసం పీల్చలేదు దీంట్లో.
అప్పుడు ఎన్ని పెట్టాలి.
అదే
మళ్ళీ ఇది తీసేసి అవతల పెట్టుకోవచ్చు కదా సార్. ఇప్పుడు
ముదిరైన తర్వాత ఇంక తీసేసుకున్నా ఇబ్బంది లేదు, ఉంచేసుకుంటే ఏంటంటే క్వాలిటీ ఊడేటప్పుడే పెట్ట, ఇది కంపల్సరీ
ఒక నెల అయినాక అదే
పెట్టాలి,
అవసరం. కొంచెం ముదిరిందంటే ఇంకా అది గోకలేదు.
అదే ఇప్పుడు వస్తుంది మళ్ళీ ఎన్ని వస్తుంది
చిన్నప్పుడే పెట్టుకోవాలి,
ఇప్పుడే పెట్టుకోవాలి,
ఊడేటప్పుడే
అంటే ఇంకా కొంచెం
చిన్నప్పుడే
చిన్నప్పుడే పెట్టుకోవాలి.
పెద్దగా ఉండాలి సార్ కవర్ ఇది.
మా
పెట్టుకోవాలి. నీట్గా కొద్దిగా కట్ చేసేసుకోండి, కొంచెం వదిలేసుకోండి. అంటే మనకి ఎండుతూ ఉంటుంది ఎక్కువగా
ఇప్పుడు కాదు, రేపైనా సమస్య సార్, కొట్టేటప్పుడైనా ఇబ్బంది అవుతుంది వాళ్ళు.
ఇబ్బంది. తర్వాత అది ఉంటే ఏంటంటే వే ఫుడ్ వేస్ట్ పోద్ది. అంటే ఇవి కూడా ఫుడ్ తినేస్తుంటాయి, వేస్ట్ పోద్ది.
వాళ్ళు వేస్టే కట్ చేస్తారు సార్. అయినా
ఇదే అది
అది అది వేస్టా? నేను కింది హస్తం మొత్తం తీసేసాను. ఒక హస్తం కింది తీసేసాను.
అదే పిండి ఏం కానీ ఏడ మనకు వచ్చిన తర్వాత ఇంకా కొంచెం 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 తీసేసేయడమే.
కొంచెమే ఇది ఎక్కువ ఉన్నా ఏం కాదు సార్. ఈ కాయ లేక
ఎక్కువ ఉన్నాయి ఓపిక.
ఎట్లా కట్ చేస్తారు సార్? బొప్పాయి చూసిరండి అసలు పరిస్థితి ఏందో.
అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు అసలు ఇంక యూజే లేదు.
అదే అదే ఇదే ఇదే ఇదే
ఇది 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 ఏడ ఇదంతా అదే అదే
అది గోకింది
ఇదే గోకింది, ఇదే మేడం.
దీన్ని.
మీకు అన్నీ అది వచ్చింది అనుకో, ఆడ ఉపయోగం ఉండదు, కాయ డెవలప్ అవ్వదు, టేస్ట్ ఉండదు.
ఇదో
డెవలప్ అయితేనే కాయ ఎట్లుంటుందంటే ఇది
అసలు ఈ ఈ అస్సం చంపేయాలబ్బా, ఈ అసలు కొట్టాలి.
ఇదిగో ఇదంతా అదే.
పెద్దది అయ్యాక మేడలు మారలు సార్లు వస్తుంది.
గోకేసింది, ముందే కట్టాలి,
అంటే ఇంకా ముందే కట్టాల్సింది.
గెల పడుతున్నప్పుడు ఈనిందంటే కట్టేసేయాలన్నమాట. లేత పిందెలప్పుడే గోకుతుంది ఏదైనా కానీ, అంతకు మించి అది కంటికి
గోకుతుంది చిన్న అంటే.
అది
సార్ ఇప్పుడు మూడు నాలుగు
కనిపించదు.
సన్నగా చీకటి మాదిరి ఉంటుంది.
వస్తాలు వచ్చినాయి అనుకో, వస్తే అప్పుడే కట్టేసాము.